ఈ దారం ఈ రెండు ప్లేట్స్ ఇది ఉంది కదా పైన, దీని మీద లెక్కించి తీయాలి.
హ్మ్.
ఓకే, బాబిన్లో చుట్టాలంటే ఫస్ట్ ఈ హోల్లా ఇక్కడ నుంచి ఇంట్లో తిప్పాలి
హ్మ్. ఈ హోల్ నుంచి ఇట్లా తిప్పాలి.
ఇట్లా,
హ్మ్.
దాని తర్వాత ఇంట్లో. ఓకే, ఇక్కడ నుంచి దారం ఇట్లా కట్ అవుతుంది కావాలంటే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టూ త్రీ టైమ్స్ దారం ఇట్లా చేతిని టైట్గా చుట్టాలి, బాబిన్కి టైట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
దాని తర్వాత ఇది ఇట్లానే తిరుగుతుంది. ఎట్లా ఉంది డైరెక్షన్ ఇట్లా ఉంది, ఇలా పెట్టి ప్రెస్ చేసేయాలి, ఇది దగ్గర చేసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దారం టైట్ ఉండాలి. ఓకే, ఈ వెనుకకి పాదం లేపెడితే ఈజీ ఉంటుంది, ఇట్లా పైకి చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
లేదంటే ఇక్కడ ఫుట్ ఉంది కదా, దీంతో నేను పైకి చేయవచ్చు. చేసేసి ఇక్కడ చూడండి, బాబిన్ కేస్ ఫస్ట్ పెట్టి ఉంటే తీసేయాలి, బాబిన్ రీఫిల్ చేసా కదా.
హ్మ్.
ఒకవేళ మిషన్ మీరు కుడుతున్నా అంటే డైరెక్ట్ ఇక్కడ పెట్టి అయినా వేరే దారం చేసుకోవచ్చు.
హ్మ్.
కాదు ఇక్కడ దారం ఉంది బట్ట లేదంటే తీసేయాలి కంపల్సరీ.
హ్మ్.
Okay, Minus plus ఇక్కడ ఉంటుంది,
okay. హుహు. అంటే ఎంత స్పీడ్ కావాలి?
ఫార్టీ ఫుల్ స్పీడ్ ఉంటుంది, ఇది ఫుల్ స్పీడ్ ఉంటుంది.
అమ్మో!
ఓకే, స్టార్టింగ్ స్పీడ్ మీకు ఫైవ్ నుంచి ఉంటుంది.
ఓకే.
ఎంతైనా ప్రెస్ చేయండి, ఇప్పుడు మిషన్ ఇంతే పోతుంది.
ఓకే.
ఓకే, ఫిఫ్టీన్ లేదంటే ట్వంటీ పెట్టుకోండి, ఎంత కావాలంటే చేయాలి.
ఫిఫ్టీన్.
ఇది ఇట్లా మళ్ళీ కట్ చేసుకోవాలి. ఓకే, ఈ దారం ఇక్కడ ఈ గ్యాప్ అనేది పైకి.
హ్మ్.
ఓకే, నార్మల్ మీద ఎట్లా పెడతారు నార్మల్ మిషన్స్కి ఈ గ్యాప్ ఇట్లా
ఆ! హ్మ్.
हाँ వదిలే.
ఫస్ట్ ఈ వల్ల తిప్పేది ఫస్ట్ ఇక్కడ
హ్మ్. హ్మ్.
సేమ్ ఇట్లానే
ఫస్ట్ ఇట్లా ఆన్ తీసి మళ్ళీ మీరు వీడియోలో క్లియర్‌గా చూపియండి.
गाड़ी में।
ఇట్లా ఇట్లా దీని కింద నుంచి
హ్మ్.
हम्म
హ్మ్.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ
हम्म।
లేదా దీంతో నేను చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే ఇది ఉంది కదా వీలు తిప్పి, ఒకవేళ బాబిన్ కేస్ కరెక్ట్ పెట్టారు అనుకోండి, దారం సూదిలో పెట్టి డైరెక్ట్ ఇట్లా
హ్మ్. హ్మ్.
मैं बात करता हूँ।
వెనకకి చేసి కుట్టుకోవచ్చు,
ఓకే.
వేస్ట్ కదా.
వేస్ట్.
ఈ కాలుతోనే అలవాటు చేసుకోండి పైకి చేసి ఈ కిందికి ప్రెస్ చేసి ఈ ఎంత కావాలో స్టిచ్ అంత చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
మీరు స్పీడ్ ఫుల్ పెట్టినా మీరు ఇది కాల్ది ఎంత ప్రెస్ చేస్తే అంతే పోతుంది.
హ్మ్. ఆహా! ఓకే.
ఓకే, ఈ కిందిది మీరు ఎంత ప్రెస్ చేస్తే అంత పోతుంది.
హ్మ్.
కిందికి ప్రెస్ చేస్తే వెనకకి పోతుంది, వదిలేస్తే మళ్ళీ ఫ్రంట్ వస్తుంది.
ఆ! ఓకే. ఓకే. లాక్ అయితది స్టిచ్.
లాక్.
हमारा वीडियो भी आता ये आते बोला ठीक है, चाबी इसकी दे दो, चाबी अंदर लगा दे इसको रहने आते हैं, लेकिन ये नहीं आता
అట్లా సేమ్ ఇక్కడ ఇది ఉంది కదా, ఇప్పుడు మనం కాల్ తీసేసిన నేను
హ్మ్.
नहीं इधर लगा।
కింది నుంచి దారం తీయాలా, లేదంటే నెక్ దగ్గర మెల్లగా దారం పెట్టాలి. టైట్ పట్టుకుంటే మెల్ల మెల్లగా పోతుంది.
హ్మ్.
ఆన్ ఆఫ్కి
ఓకే.
ఇది మైనస్ ప్లస్ అంతే.
హ్మ్.
ఓకే.
ఓకే.